పేదింటి పిల్లల ముంగిట సరికొత్త ప్రపంచం. డిజిటల్ చదువుల రెక్కలతో విహంగ వీక్షణం. అధునాతన ట్యాబులు వారి చేతుల్లో, ఇక ప్రపంచం వారి గుప్పెట్లో. ఇది మన పిల్లలకు వారి జగన్మామ ఇచ్చిన కానుక.
ఇదివరకు టీచర్స్ చెప్పిన వాటిలో డౌట్స్ ఏమైనా ఉంటే, కొన్ని డౌట్స్ క్లియర్ చేసుకోవాలంటే కొంచెం భయం వేసేది. కానీ ఇప్పుడు ఈ ట్యాబ్స్, ఐఎఫ్పి ప్యానల్స్ వచ్చిన తర్వాత అట్లాంటి డౌట్స్ ఏం లేవు. ఈ యానిమేషన్స్ లెసన్ వినడం వల్ల ఇంకా క్లియర్గా అర్థమవుతున్నాయి.
డిజిటల్ చదువులే నేటి అవసరమని గుర్తించిన jagananna గత ఏడాది దేశంలో ఎక్కడా లేని విధంగా 8వ తరగతి విద్యార్థుల చేతుల్లో ట్యాబులు పెట్టారు. ఇప్పుడు వరుసగా రెండో ఏడాది ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలల్లోని 4,34,185 మంది 8వ తరగతి విద్యార్థులకు ట్యాబుల పంపిణీకి నేడు తన పుట్టినరోజు సందర్భంగా శ్రీకారం చుడుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి ys jagan గారు.
ఒక మాటలో చెప్పాలి అని అంటే రేపటి పౌరుల నేటి అవసరం ఈ ట్యాబులు అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నారు.
620 కోట్ల వ్యయంతో డిసెంబర్ 21 నుంచి 31 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల ఆనందోత్సాహాల మధ్య ట్యాబుల పంపిణీ ఒక పండుగే.
చదువుకునుచని నిరుపేదల మనసెరిగిన పాలకుడు, జ్ఞాన భిక్షమే ఆది లక్ష్యమని శపథం చేశాడు.
గత ఏడాది 686 కోట్లతో 5,18,740 ట్యాబులను పంపిణీ చేశారు. 17,500 రూపాయలకు పైగా మార్కెట్ విలువ గల ట్యాబ్ దాదాపు 15,500 రూపాయలు విలువ గల బైజూస్ కంటెంట్తో కలిపి ప్రతి 8వ తరగతి విద్యార్థికి మొత్తంగా 33,000 రూపాయల లబ్ధి.
మేము చాలా పేదింటి వారం. మేము ట్యాబ్ కొనాలంటే చాలా కష్టపడే వాళ్ళం. మాకు జగన్ మామయ్య ఫ్రీగా ట్యాబ్స్ ఇచ్చినందుకు మేము చాలా.